భారత్ లో భారీ కుట్రకు ఐఎస్ఐ ప్లాన్ చేసిందా భయాందోళనలు మొన్న ఉత్తరప్రదేశ్ నేడు రాజస్థాన్ లో ఒకే తరహా రైలు ప్రమాదాల వెనుక ఉన్నదెవరు ఇదే తేల్చేందుకు ఇప్పుడు వేగంగా దర్యాప్తు జరుగుతుంది రైళ్లను టార్గెట్ చేసి జరుగుతున్న కుట్రలతో ఎక్కడికక్కడ తనిఖీలు చేస్తున్నారు రైల్వే అధికారులు భారీ రైలు ప్రమాదానికి కుట్ర జరిగింది కొందరు వ్యక్తులు రైల్వే ట్రాక్ పై డెబ్బై కేజీల సిమెంట్ దిమ్మెను అమర్చారు వేగంగా వచ్చిన రైలు ఆ సిమెంట్ దిమ్మెను బలంగా ఢీకొట్టింది ప్రమాదంలో రైలు తో పాటు కొంత భాగం ట్రాక్ కూడా దెబ్బతింది వెంటనే అప్రమత్తమైన లోకో పైలట్ ఆర్పీఎఫ్ అధికారులకు సమాచారం అందించారు కావాలనే ఎవరో కుట్ర చేశారని పోలీసులు అధికారులు అనుమానిస్తున్నారు కుట్రలో ఒకరికంటే ఎక్కువ మంది ప్రమేయం ఉందని అంచనా వేస్తున్నారు రెండు రోజుల క్రితం కాన్పూర్ లో ఇదే తరహా కుట్ర జరిగింది కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేపట్టారు ఉత్తరప్రదేశ్ లోని కాన్పూర్ లో సైతం ఆదివారం కాలింది ఎక్స్ప్రెస్ కు పెను ప్రమాదం తప్పింది శివరాజ్ పూర్ సమీపంలో పట్టాలపై గుర్తు తెలియని వ్యక్తులు గ్యాస్ సిలిండర్లను పెట్టి భారీ ప్రమాదానికి ప్లాన్ చేశారు ఆదివారం రాత్రి కాలింది ఎక్స్ప్రెస్ శివరాజ్ పూర్ సమీపంలో పట్టాలపై గ్యాస్ సిలిండర్ ను అతి వేగంగా ఢీకొట్టింది సిలిండర్ పేలకపోవటంతో పెను ప్రమాదం తప్పింది స్పాట్లో గ్యాస్ సిలిండర్ తో పాటు పెట్రోల్తో నింపిన ఓ బాటిల్ అగ్గిపెట్టెలు పేలుడు పదార్థాలు లభించాయి రైల్వే ట్రాక్ పై గ్యాస్ సిలిండర్ పెట్రోల్ బాటిల్ కనిపించటం సాధారణ విషయం కాదని రైల్వే అధికారులు భావిస్తున్నారు ఇలా జరగటం ఇదే మొదటిసారి కాదని రైల్వే అధికారులు చెబుతున్నారు యూపీలో గత కొన్ని నెలలుగా ఇలాంటి కుట్ర జరుగుతుండటం నాలుగైదు కేసులు వెలుగులోకి రావటంతో తేలుగ్గా తీసుకోలేమని పోలీసులు చెబుతున్నారు ఇప్పుడు రాజస్థాన్ లోని అజ్మీర్ ఇదే తరహా ఘటన జరగటం చర్చనీయాంశమైంది రెండు ఘటనలపై కేసు నమోదైందని నిందితులను త్వరలోనే పట్టుకుంటామని పోలీసు అధికారులు చెప్పారు